హాయ్ నమస్తే friends, welcome back our channel. ఈరోజు మరొక కొత్త saree collection అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇంతవరకు ఎవరు చూపించని కలెక్షన్ అండి, సూపర్ కలెక్షన్. మీరైతే అస్సలు మిస్ అవ్వకండి. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. meeshoలో ఇప్పుడు కొత్తగా వస్తున్న saree collection అండి. ఇక ఈ శారీస్ ఎలా ఉన్నాయో ఇప్పుడు ఓపెన్ చేసి చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసారంటే నేను చూపించే saree డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా అర్థమవుతాయి. మీరు ఎండింగ్ వరకు చూసిన తర్వాత ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక వీడియోస్ని అయితే చాలా వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదండి. నేను చూపించే saree collection నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎవ్రీడే ఇలాంటి కొత్త saree collection అయితే వస్తూనే ఉంటుంది. ఇక ముందుగా వచ్చేసి అయితే నేను మంచి పట్టు శారీని అయితే తీసుకున్నాను. ఈ శారీస్ కూడా ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో ఉన్నాయండి. meeshoలో కూడా కొత్తగా వచ్చిన saree collection. ఈ saree ఎలా ఉందో ఇప్పుడు ఓపెన్ చేసి చూసేద్దాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఛానల్ని ఓపెన్ చేసి చూడండి. మీరు ఛానల్ని ఓపెన్ చేసి చూస్తేనే కదా మన ఛానల్లో ఎలాంటి saree collection ఉందో అర్థమవుతుంది. చాలా saree collection అయితే ఉందండి. పట్టు saree collection, fancy saree collection అయితే చాలా షేర్ చేశాను. ఒకసారి చూడండి. మీకు ఏదైనా saree నచ్చితే ప్రతి వీడియో కింద నేను చూపించే saree లింక్స్తో పాటుగా హైలీ రికమెండ్ చేసే saree లింక్స్ కూడా ఉంటాయండి. మీకు నచ్చిన శారీని అయితే మీరు ఆర్డర్ని చేసుకోండి. మీరు వీడియోలో చూస్తున్న ఎగ్జాక్ట్ saree collection రావాలి అంటే నేను ఇచ్చే లింక్ ద్వారా మీరు తీసుకుంటే సేమ్ శారీస్ అయితే వస్తాయి. నేను ఆర్డర్ చేసిన లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానండి. ముందుగా శారీకి వచ్చిన బ్లౌజ్ని అయితే చూసేద్దాం. ఇక్కడ బ్లౌజ్ అయితే డిఫరెంట్గా వచ్చేసింది. saree కలర్ కాంబినేషన్ వచ్చేసి కూడా మెరూన్ మీద ఇలా మొత్తం గోల్డ్ షేడ్లోనైతే saree ఉంటుందండి. అంతా కూడా జరీ వీవింగ్లోనే వచ్చేస్తుంది. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ వచ్చేసింది. మీరు ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టైనా బ్లౌజ్ని కుట్టించేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఈ బ్లౌజ్లో మొత్తం కూడా ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్, మొత్తం తీగల డిజైన్ ఉంటుంది. ఈ డిజైన్ కూడా స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గానైతే వచ్చేస్తుంది. సేమ్ శారీకి వచ్చిన బార్డర్ ఇక్కడ బ్లౌజ్కి అయితే వచ్చేసింది. హ్యాండ్స్కి అయితే చాలా బాగుంటుందండి ఈ బార్డర్ పెట్టించుకుంటే. ఇక్కడైతే బార్డర్ సేమ్గా శారీకి ఉన్న విధంగానే ఉంటుంది. ఈ బార్డర్ వచ్చేసి 10 ఇంచుల వరకు ఉంటుంది. ఈ బార్డర్లో మొత్తం కూడా పెద్ద ఫ్లవర్ డిజైన్తో పాటుగా ఇలా ప్లెయిన్గా సెంటర్లోనైతే బార్డర్ ఉంటుంది. మొత్తం కూడా జరీ వీవింగ్తో వచ్చేసిందండి. saree అయితే చాలా బాగుంది. ఈ saree క్యాట్లాగ్లో కలర్స్ కూడా ఉన్నాయి. నేను పిక్స్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తాను. బ్లౌజ్లో డిజైన్ చెప్పాను కదా, కొంచెం క్రాస్గా వస్తుంది. ఇక్కడ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఈ డిజైన్ అంతా మెరూన్ కలర్ షేడ్లోనైతే వచ్చేస్తుంది. బ్లౌజ్ అంతా కూడా ఎల్లో షేడ్లో జరీ వీవింగ్ అయితే ఉంటుందండి. గోల్డ్ షేడ్లో ఉంటుంది. చక్కగా ఈ శారీలోని బ్లౌజ్ని అయితే కుట్టించేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర మెరూన్ కలర్ వర్క్ బ్లౌజ్ ఉన్నా అలా అయినా పేరప్ చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్స్ కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఒక హ్యాండ్ చుట్టుకొలతకైతే ఇంత ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. దగ్గర దగ్గరగా హాఫ్ మీటర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది.
హెల్దీ హ్యాండ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ బార్డర్ అయితే సరిపోతుంది. ఓవరాల్గా బ్లౌజ్ అయితే సూపర్గా వచ్చేసింది. ఇక నెక్స్ట్ saree ని కూడా చూసేద్దాం. ఒకవేళ మీకు saree ఇంకా లెంత్ ఉండాలి అనుకుంటే మీకు బ్లౌజ్ ఫ్యాబ్రిక్ తక్కువగా పడుతుందంటే ఇక్కడ ఒక 5 ఇంచెస్ వరకు అయితే బ్లౌజ్ ఫ్యాబ్రిక్ ఉంచుకున్న పళ్ళు అయితే బాగుంటుందండి. లుక్ బాగుంటుంది, saree కూడా పెద్దగా వచ్చేస్తుంది. ఇక్కడ పళ్ళులో మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ అయితే ఈ విధంగా వచ్చేసింది. గోల్డ్ షేడ్ మీద మొత్తం మెరూన్ కలర్ థ్రెడ్తో అయితే ఈ వీవింగ్ ఉంటుందండి. నీట్గా ఉంది. అసలు మనం పెట్టే కాస్ట్కి అయితే saree బెస్ట్ అని చెప్పొచ్చు, అంత బాగా వచ్చేసింది. ఇక్కడ పళ్ళు అయితే హాఫ్ మీటర్ వరకే వచ్చేస్తుంది. పళ్ళులో డిజైన్ అంతా నీట్గా వచ్చేసింది. రీసెంట్గా నిన్న వీడియోలోనైతే ఒకరు కామెంట్ చేశారు, meeshoలో శారీస్ చెత్తగా ఉంటాయి, వరెస్ట్గా ఉంటాయి, 3 వాషెస్ తర్వాత saree అంతా అర్థమైపోతుంది, కలర్ పోతుందని. అన్ని శారీస్ అలా ఉండవండి, మనం చూసుకొని ఆర్డర్ని చేసుకుంటే మంచి శారీసే వస్తాయి. నేను ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా కొన్ని శారీస్ చూపించాను. బెస్ట్గా ఉన్న శారీస్నే కదా రివ్యూ చేస్తాం. ఎవరైనా సరే రివ్యూ చేస్తున్న వాళ్ళు బెస్ట్గా ఉన్న శారీస్నే తీసుకొచ్చి రివ్యూ చేస్తారండి. మీరు అనవసరంగా టైం వేస్ట్ చేసుకొని అలాంటి కామెంట్స్ అయితే పెట్టకండి. మీరు చూసి పెట్టుకున్నది అలా వచ్చిందేమో కానీ నేను చూపించే శారీస్ని చూసి పెట్టండి, మీకు కూడా మంచి శారీస్ అయితే వచ్చేస్తాయి. ఇక ఈ saree కి వచ్చిన బార్డర్ని అయితే చూపిస్తున్నాను కదా, ఇక్కడ సేమ్గా అయితే బ్లౌజ్కి వచ్చేసింది కదా బార్డర్, అదే బార్డర్ అయితే వచ్చేసింది. ఈ బార్డర్ వెడల్పు అయితే 10 ఇంచెస్ ఉందండి. డిజైన్ అయితే నీట్గా కనిపిస్తుందండి. మరి దగ్గర నుంచి చూడాల్సిన అవసరం లేదు, దూరం నుంచి కూడా ఈ డిజైన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం కూడా మెరూన్ షేడ్లోనైతే బార్డర్ వచ్చేసింది. saree కూడా మెరూన్ షేడ్లోనే ఉంటుంది. మెరూన్ గోల్డ్ వీవింగ్లోనైతే saree ఉంటుందండి. ఓవరాల్గా saree అయితే సూపర్ అండి. మనం ఒక 5000 పెట్టుకొని తీసుకున్న saree అంత లుక్ అయితే ఈ saree కి ఉంటుంది. ఈ saree సెంటర్లో మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, అంతా గోల్డ్ జరీ వీవింగ్తో మెరూన్ కలర్ థ్రెడ్ వీవింగ్తో అయితే ఈ డిజైన్ ఉంటుందండి. saree కూడా మరీ వెయిట్ అయితే లేదండి, సూపర్గా వచ్చేసింది. నచ్చిన వాళ్ళైతే వెంటనే ఆర్డర్ని చేసుకోండి. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. దగ్గర దగ్గరగా 8 to 10 colours ఉన్నాయండి. నేను పిక్స్ని ఇచ్చేస్తాను. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. saree కాస్ట్ వచ్చేసి మనకి 1200 రూపీస్ అయితే పడుతుందండి. ఇక ఈ saree లెంత్ వచ్చేసి అయితే 5.5 మీటర్స్ ఉంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా చక్కగా saree ని అయితే తీసేసుకోవచ్చు. చాలా పెద్దగా వచ్చేసింది saree అయితే. మొత్తం కూడా నీట్ ఫినిషింగ్తో ఉందండి, ఎక్కడ డ్యామేజ్ అయితే రాలేదు saree. ఇక ఈ saree ఎండింగ్ పార్ట్ వరకు కూడా ఇదే డిజైన్ అయితే వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ అయితే నీట్ ఫినిషింగ్లో ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నీట్ ఫినిషింగ్తో వచ్చేసింది.
saree అయితే సూపర్గా ఉందండి. కొంతవరకు అలాంటి కామెంట్స్ చేస్తారు, వాళ్ళు తీసుకుంటే అలా వస్తున్నాయేమో, కానీ మనం మాల్స్లలో తీసుకుంటాం కదా, అప్పుడు ఒక 5000 పెట్టి తీసుకొని వస్తాము. ఒకసారి కట్టాక మనం వాటర్లో తీసిన saree కలర్ పోతుంది కదా, అప్పుడు ఏం చెప్తారండి? టైం వేస్ట్ చేసుకోవడానికి ఇలాంటి కామెంట్స్ చేస్తారు. మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే చెప్పండి, కానీ ఇలాంటివి వేస్ట్, తీసుకోవద్దు. ఎందుకు మేము తీసుకొని నేను చూపిస్తున్నాను కదా, నాకైతే మంచిగా వచ్చేసాయి శారీస్ అయితే. నేను కూడా చాలా వరకు వాడుతున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇక ఈ శారీకి వచ్చిన ఎండింగ్ పార్ట్లోనైతే సేమ్ మనకి బ్లౌజ్లో వచ్చింది కదా డిజైన్, ఆ విధంగా అయితే వచ్చేసిందండి. ఇక్కడ 1 మీటర్ వరకు అయితే ఈ విధంగా కొంచెం ప్లెయిన్గా ఉంటుంది, హెవీ వర్క్ కాకుండా ఇలా సింపుల్గా వచ్చేసింది. ఓవరాల్గా ఈ ప్లెయిన్గా వచ్చిన బార్డర్లో కూడా నీట్ ఫినిషింగ్తో ఉందండి. ఇక్కడ saree కలర్ మొత్తం కూడా మెరూన్ గోల్డ్ షేడ్లోనైతే ఉంటుంది. మరి మీకు ఈ saree collection నచ్చితే మాత్రం వీడియోకి ఒక్క లైక్ అయితే చేయండి. మరి మీరు కూడా శారీస్ని తీసుకున్నారో లేదో మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక నెక్స్ట్ శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ saree కూడా meeshoలోనైతే మంచి ట్రెండింగ్లో ఉందండి. కొత్తగా వచ్చిన saree collection, కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు ఈ శారీని ఓపెన్ చేసి చూసేద్దాం. మీరు చాలా వరకు చూస్తున్నారు కానీ వీడియోని స్కిప్ చేస్తున్నారండి. ఎండింగ్ వరకు చూడండి, చెప్పే డీటెయిల్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక మీరు ఎన్నో వేవ్ చేస్తున్నారో, ఎన్నో లైక్ చేస్తున్నారో మీ కామెంట్ అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక ఈ శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఇక్కడ నేను తీసుకున్న saree కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే మంచి పింక్ షేడ్లో ఉన్న శారీని అయితే తీసుకొచ్చేసాను. పింక్ అంటే చాలా వరకు ఇష్టమే ఉంటుంది కదండి ఎవరికైనా. మీలో ఎంతవరకు పింక్ కలర్ ఇష్టమో మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక ఈ శారీని అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. saree కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉందండి. మనకి 1000 రూపీస్ లోపే saree అయితే వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్ ప్రైస్ ఉన్న పిక్ని అయితే నేను ఇక్కడ వీడియోలో యాడ్ చేస్తాను. ఈ saree ఒక్కటే అవైలబుల్గా ఉందండి. కలర్ ఆప్షన్స్ అయితే ఏమీ లేవు, సింగిల్ కలరే ఈ saree ఉంది. బార్డర్ అయితే సూపర్గా వచ్చేసిందండి. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చేసింది. ఈ పళ్ళు వచ్చేసి హాఫ్ మీటర్కి కొంచెం ఎక్కువగానే ఉంది. పళ్ళులో మొత్తం కూడా ఈ విధంగానైతే డిజైన్ వచ్చేస్తుంది. పింక్ మీద గోల్డ్ జరీ వీవింగ్తో అయితే ఈ డిజైన్ ఉంటుందండి. saree అయితే ఎంత మెత్తగా ఉందో, మనకి సాఫ్ట్ సిల్క్ శారీస్ వస్తాయి కదా, ఆ విధంగానైతే వచ్చేసింది. ఇక చివర్లోనైతే ఇలా టాజల్స్ వచ్చాయండి. ఇవి కూడా డిఫరెంట్గా ఉన్నాయి, మరి ఊడిపోయేటట్టు కాదండి. ఇదే డిజైన్ చూస్తానికి సడన్గా ఊడిపోతున్నాయేమో అన్నట్టుంది కదా, అలా కాదు. ఇక్కడ గోల్డ్ థ్రెడ్తో అయితే ముడి వేసి ఉంది, అవేమి ఊడిపోవు. డిఫరెంట్ డిజైన్తో అయితే ఈ టాజల్స్ వచ్చాయి. షైనింగ్ అయితే సూపర్గా ఉందండి. మనం వీడియోలో చూస్తున్న దానికంటే కూడా బయట ఈ saree అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. నేనైతే హైలీ రికమెండ్ చేస్తాను, అంత బాగా వచ్చేసింది.
saree కలర్ అని కాదండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఈజీగా క్యారీ చేయగలుగుతారు, మెత్తగా ఉంటుంది కట్టుకుంటే కూడా. అందుకనేసి అయితే చెప్తున్నాను, నచ్చిన వాళ్ళు వెంటనే తీసుకోండి. ఇక saree కి పై బార్డర్ అయితే 3 ఇంచుల వరకు వచ్చేస్తుంది. ఈ పై బార్డర్లో కూడా ఇలా చిన్నగా డైమండ్ షేప్ వర్క్ అయితే వచ్చేసింది. అంతా కూడా జరీ వీవింగ్తోనే ఉంటుంది. ఈ saree కూడా డిఫరెంట్గా ఉందండి. మొత్తం కూడా స్ట్రైట్ లైన్స్తో అయితే వస్తుంది. ఎప్పుడు ఫ్లవర్ డిజైన్ అలా కడుతూ ఉంటాం కదా, ఈ saree అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం వెరైటీగా కట్టాలి అనుకున్న వాళ్ళైతే saree ని కంపల్సరీగా తీసుకోండి. సింగిల్ కలరే అవైలబుల్గా ఉంది. ఇలాంటి కొత్త saree collection తొందరగా కూడా అవుట్ ఆఫ్ స్టాక్కి వెళ్ళిపోతుందండి. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ని చేసుకోండి, లేట్ చేయకుండా. ఇక ఈ saree కి వచ్చిన బార్డరు, కింది బార్డర్ అయితే 6 ఇంచుల వరకు ఉంటుందండి. మరి పెద్ద బార్డర్ కాదు, చిన్నగా మీడియంగా ఉంటుంది. ఈ బార్డర్లో మొత్తం కూడా జరీ వీవింగ్తో ఇలా ఫ్లవర్ డిజైన్, మ్యాంగో డిజైన్ అలా అయితే వచ్చేసింది. అంతా కూడా 6 ఇంచులలో ఈ బార్డర్ అయితే ఉంటుంది. మంచి పింక్ షేడ్లోనైతే బార్డర్ వచ్చేసిందండి. చాలా వరకు మన దగ్గర వర్క్ బ్లౌజులు పింక్ కలర్ ఉంటూనే ఉంటాయండి. అలా మీరు పేరప్ చేసుకున్నా కానీ బాగుంటుంది saree కి. saree అయితే డిఫరెంట్గా ఉందండి. ఇక్కడ మొత్తం కూడా ఇలా స్ట్రెయిట్ లైన్స్తో అయితే వచ్చేస్తుంది. ఇక్కడ గోల్డ్ జరీ వీవింగ్తో ఒక లైను, గ్రీన్ కలర్ వీవింగ్తో ఒక లైను, ఎల్లో కలర్ షేడ్లో ఒక లైన్ ఉంటుందండి, పింక్ షేడ్లో ఉంటుంది. ఇక్కడ థ్రెడ్ వీవింగ్ అండి, జరీ వీవింగ్ ఉంది. కలర్స్ పింక్, గ్రీను, ఎల్లో ఉన్నాయి కదా, అవైతే థ్రెడ్ వీవింగ్లో వచ్చేస్తాయి. మొత్తం కూడా saree కి ఇదే విధంగానైతే లైన్స్ వచ్చాయండి. saree అయితే సూపర్గా ఉంది. షైనింగ్ చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చేసింది. ఇలాంటి శారీస్ కట్టుకుంటే మాత్రం సూపర్ లుక్ వస్తుందండి. మీరు లాంగ్ ఫ్రాక్ని సెట్ చేయించుకోవాలి, లెహెంగాని సెట్ చేయించుకోవాలన్నా ఈ saree అయితే బెస్ట్ అని చెప్తాను. ఇలాంటి స్ట్రైట్ లైన్స్ ఉన్న ఫ్రాక్స్ అయితే వేసుకుంటే లుక్ బాగా ఉంటుంది. ఇక ఒకసారి saree బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మనకి ఏమేమి థ్రెడ్ వీవింగ్స్ వచ్చాయో ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుందండి. ఓవరాల్గా బ్యాక్ సైడ్ కూడా నీట్గా వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉందండి. ఈజీగా క్యారీ చేయగలుగుతారు కొత్తగా కట్టుకుంటున్న వాళ్ళైనా సరే శారీస్ని. ఇక ఈ saree లెంత్ వచ్చేసి 5.5 మీటర్స్ ఉంది. హైటెక్ ఉన్న వాళ్ళకు కూడా saree అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక saree ఎండింగ్ పార్ట్లోనైతే ఇక్కడ మనకి హాఫ్ మీటర్ కంటే కొంచెం ఎక్కువగా ఈ విధంగా ప్లెయిన్గా వచ్చేసింది. మొత్తంగా అదే లైన్స్ కాకుండా ఇక్కడ ప్లెయిన్లో కూడా జరీ వీవింగ్తో అయితే ఇలా సన్నని లైన్స్ అయితే వచ్చేసాయి. మరి ప్లెయిన్గా అయితే ఏమి ఇవ్వలేదు. ఈ లైన్స్ కూడా జరీ వీవింగ్తోనే ఉన్నాయి కాబట్టి మంచి షైనింగ్తో ఉందండి. ఓవరాల్గా saree అయితే సూపర్గా వచ్చేసింది. నేను వీడియోలో చూపించాను కదా, ఎలాంటి డ్యామేజ్ రాలేదండి. నీట్ ఫినిషింగ్తో saree వచ్చింది. మీకు కూడా ఎగ్జాక్ట్ saree collection కావాలి అంటే నేను ఇచ్చే లింక్ ద్వారా మీరు ఆర్డర్ని చేసుకోండి. మీకు కూడా సేమ్ శారీస్ అయితే వచ్చేస్తాయి. ఇక ఈ saree కి వచ్చిన బ్లౌజ్ కూడా సేమ్ మనం పళ్ళులో చూసాం కదా, అదే విధంగానైతే ఇక్కడ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఈ బ్లౌజ్లో మొత్తం కూడా ఇదే ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది.
ఇక్కడ బార్డర్ అయితే సైడ్కి వచ్చేసిందండి. మీకు నచ్చితే హ్యాండ్స్కి సెట్ చేయించుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. మొత్తం కూడా బ్లౌజ్ ఫ్యాబ్రిక్ 1 మీటర్ దాకా ఉంది కాబట్టి ఫ్యాబ్రిక్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు బార్డర్ని ఇలా సెట్ చేయించుకోవాలి, ఇక్కడ కూడా ప్లెయిన్గా ఒప్పించొద్దు చెక్కుడు కొంగు కాడ అనుకుంటే, ఈ హ్యాండ్స్కి వచ్చింది కదా బార్డరు, ఈ బార్డర్ని తీసైతే మనం లేస్ ప్యాచ్ వేయిస్తాం కదా, ఆ విధంగానైతే ఇలా ఫోల్డింగ్ చేసి అయితే అక్కడ ప్లెయిన్గా లేకుండానైతే వేయించేసుకోవచ్చు. అలా సెట్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఒకసారి చూడండి. ఆ విధంగానైనా saree ప్లెయిన్గా కనిపించదు. ఒక హాఫ్ మీటర్ కొంచెంగానే ప్లెయిన్గా ఉంది, కానీ ఒకవేళ మీకు అలా కావాలి అనుకుంటే అలా కూడా సెట్ చేయించుకోవచ్చు హ్యాండ్స్కి స్కిప్ చేసి, లేదంటే ఇలానైనా ఉంచేసుకోవచ్చు. నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగానైతే ప్యాచ్ లెక్క వేయించుకున్నామంటే లుక్ అయితే బాగుంటుంది. అలా సెట్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు టైలర్ షాప్లో చెప్పారంటే వాళ్ళైతే చేసిస్తారు. ఓవరాల్గా saree బ్లౌజ్ అయితే సూపర్గా వచ్చేసాయండి. మీకు ఏ saree నచ్చిందో మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక ముందు కూడా మన ఛానల్లో అయితే ఇలాంటి కొత్త saree collection చాలా రాబోతుంది. నేనైతే meeshoలో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే చాలా తెప్పించాను. డైలీ కలెక్షన్ అయితే వస్తూనే ఉంటుందండి. మీరైతే అప్డేట్ని మిస్ అవ్వకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు, డైలీ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అప్డేట్ని మిస్ అవ్వకండి. ఇక వీడియో చూస్తున్న వాళ్ళు saree collection నచ్చితే మాత్రం ఈ వీడియోకైతే ప్లీజ్ లైక్ చేయండి. ఇక meesho నుండి మీకు ఏమైనా saree రివ్యూస్ కావాలంటే వాటి కోడ్స్ని మాత్రమే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. లింక్స్ అయితే నాకు షేర్ చేసినా రాదండి, మీరు కోడ్నే షేర్ చేయండి. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching.